వసూలు చేయడం జరిగింది. డబ్బులు వసూలు చేస్తూ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తూ సంఘానికి ఖర్చులు సమాధానం చెప్పకుండా ఇలాంటి వ్యవహారాలని చేస్తూ దాని మీద మేము ధ్వజమెత్తడం స్టార్ట్ చేసాం. బాగానే ఉంది. కానీ ఈ మధ్యన మొన్న సంఘం గురించి ఏం చెప్పాడంటే, ఆయన ప్రెసిడెంట్గా ఉంటూ ఆయన సంఘం జమా ఖర్చులు చెప్పట్లేదు అని చెప్పడం జరిగింది. సంఘం బైలాలు సెక్రటరీ దగ్గర ఉంటాయి, ప్రెసిడెంట్ పనిచేస్తాడు, ట్రెజరర్ దగ్గర డబ్బు ఉంటుంది. అదే కంటిన్యూ అవుతుంది ప్రతిసారి కూడా. ప్రెసిడెంట్ దగ్గర డబ్బు ఉండదు, అది తెలుసుకోమని చెప్పాలండి. డబ్బు ట్రెజరర్ దగ్గర ఉంటుంది, ప్రెసిడెంట్ అన్నవాడు పని చేయడానికే, సెక్రటరీ అకౌంట్లో చూసుకుంటాడు, జరిగినన్ని చూసుకొని లావాదేవీలన్నీ కూడా ట్రెజరీకి అప్పచెప్పడం జరుగుతుంది. ఈ సంఘం సొమ్ము ప్రెసిడెంట్గా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ ప్రభాకర్ గారు చెప్తూ రెండు సంఘాలని చెప్పడం జరిగింది. రెండు సంఘాలు కాదండి, సువర్ణ వర్తక సంఘమే. సువర్ణ వర్తక సంఘం ద్వారా నడపడుతుంది కళ్యాణ మండపం. ఆయన ఏం చెప్పారంటే సువర్ణవర్తక సంఘం, సువర్ణవర్తక కళ్యాణ మండపం సంఘం, రెండు సంఘాలు ఉంటాయంటారు. కాదండి, సువర్ణవర్తక సంఘానికి ప్రెసిడెంట్ సెక్రటరీ కొంతమందిని ఎంగేజ్ చేసిన తర్వాత ఇంకా కొంతమంది పెద్దలు ఈ ఆశావాహులు వీళ్ళంతా కూడా వంటతోటి ఏం చేస్తారంటే దానికి కూడా ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి దాని బాగోగులు చూసుకుంటూ దానికి ఒక ట్రెజరర్ని పెట్టుకొని, దానికి ఒక ప్రెసిడెంట్ పెట్టుకొని, దానికి ఒక సెక్రటరీని పెట్టుకొని కంటిన్యూ చేస్తున్నారండి. అంతే తప్ప రెండు సంఘాలు ఏం కాదండి. బయలా చూసి నేర్చుకోమనండి. బైలాలో అన్ని పొందుపరచడం జరిగింది. మేము చేసిన రిజిస్ట్రేషన్లో కూడా బైలాలో పొందుపరచడం జరిగింది. కాబట్టి దాన్ని చూసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అయితే ఈ అడపాహరి అనేవాడు ఏం చెప్తున్నాడు, మోసం చేస్తారు, డబ్బు పోయింది ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. వీళ్ళు చేసే జమలు ఖర్చులు ఏం చెప్తున్నాడంటే రూపాయి అయినా చెప్పడట, 3.5 కోట్లైనా చెప్పడట. ఈ అడపాహరి నిస్సిగ్గుగా మీడియా ముందు మేము లెక్కలు చెప్పమంటే ఆ పక్కన ఉన్న వెస్టాబాబ్జీలో నవ్వుతున్నాడు. సిగ్గు ఉండాలి నవ్వడానికి, తప్పని చెప్పాలి. లెక్కలు ఎవరు అడిగినా సరే ఆడిటింగ్ అయ్యింది మాకు, ఇదిగో దీని జమలు ఎంత, దీని ఖర్చులు ఎంత అని ఓపెన్గా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఆ చేయడం మానేసి ఇతను చెప్పడం, అతను నవ్వడం. సంఘం అంటే అంత లోకుగా ఉంది వాళ్ళకి. ఎవరి మీద పడితే అవాకులు చవాకులు పేడడం. సిగ్గు ఉండాలండి. మనం ఏదైనా మాట్లాడుతున్నామంటే ఇంత వయసు వచ్చాక ఏం చేస్తున్నావు? వైఎస్ఆర్ congress పార్టీ అంటావు, భరతరామ్తో తిరుగుతావు, తిరిగి Tdp కి నువ్వు సపోర్ట్ చేసుకుంటూ పోతావు. భరతరామ్ అన్నంతసేపు భరతరామ్ పేరు చెప్పుకొని దందాలు చేసావు. మొత్తం ఎవ్వంటి ఇల్లు కట్టడం లేదు, స్లాబులు పడగొట్టి ఇచ్చేవాడు. అయిపోయింది అక్కడికి. అది అయిపోగానే వాసు గారు వెంటనే వాసు గారి దగ్గరికి ఏ సత్తమ్మ అన్నవాడితో పెట్టుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మొదలుకు వచ్చేసి సంఘం మాది, మీరు చేసే ఈ ఏమండి ప్రభాకర్ గారిని నేను తిట్టడం జరిగిందని మీటింగ్లో చెప్పడం జరిగింది. ఒకరోజు నల్లమ్మ సందులోంచి నేను నా కుర్రోడు ఇద్దరు కలిపి వస్తుండగా అక్కడ ఓ 15 మంది గుమిగూడి చందాలు వసూలు చేస్తున్నారు. చందాలు వసూలు చేస్తున్న సమయంలో నేను వచ్చి ఏంటి ఇక్కడ అందరూ కూడా నుంచున్నారు దేనికని అడగడం క్వశ్చన్ చేశాను నేను. మీరు దేనికి వచ్చారని. చందాలు వసూలు చేస్తున్నారా అన్నాడు. చందాలు వసూలు చేయాలంటే లెగాలిటీ ఉండాలి కదరా మీకు అంటే, ప్రభాకర్ అనేవాడు నా ఫ్రెండ్ కదండి, చిన్ననాటి స్నేహితుడు కాబట్టి యారా అంటే యారా అనుకుంటాం. అలాగే మాట్లాడుకోవడం జరిగింది. జరిగితే చూపిస్తాను రా అన్నాడు. చూపించడం కదరా, ఇప్పుడు లీగాలిటీ చూపించి వసూలు చేయని చెప్పా. ఏంటంటే నా దగ్గరకు వస్తే నా సంఘం నా లీగాలిటీ నేను చూపిస్తాను అని మామూలుగా మాట్లాడుకోవడం జరిగిందండి. మాట్లాడుకోవడం జరిగింది. ఒక అతను కూడా కొంచెం ఎందుకో కొంచెం ఇదయ్యాడు. అయ్యి నేను అలాగా ఇది ఎలాగా మీరు ఎలా చేస్తారో అలా చేస్తారని ఏదో అంటే, నువ్వు ఏది మాట్లాడినా లీగాలిటీ చూపించి మాట్లాడని చెప్పాను. ఓ 15 మంది వచ్చాడు, నాకు అందరూ కూడా తెలుసున్న వాళ్ళే. ఒక ఇద్దరు ముగ్గురు మాకు ఏదన్నా ఎగ్నెస్ట్గా ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళంతా కూడా ఎవరైనా సరే వ్యాపారస్తులే. కానీ ఈయన ఏం చెప్తున్నాడంటే తలలు అలా తీసేస్తామట. తలలు తీసేస్తామంటే ఇందిరా గుర్తుకొచ్చిందట. వస్తుంది, గుర్తుకొస్తుంది. టన్నుల కొలిది భయం ఉన్నప్పుడు ఇందిరా గుర్తుకొస్తుంది, సమరసింహారెడ్డి ఇందిరా గుర్తుకొస్తాయి. వద్దు, మీరు చేస్తున్నది తప్పు, తప్పుడు పనులు మాని మనందరం కూడా కూర్చొని సమస్యకు పరిష్కారం వెతకాలి. 10 మందిని యాక్చువల్గా సంఘ సభ్యులు కాకుండా సంఘ కమిటీని కూర్చోబెట్టుకొచ్చాడు. ఇప్పుడు నేను కూర్చోలేదు, సెక్రటరీ, గౌరవ అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ ఇలా కూర్చోబెట్టుకున్నాను. నువ్వు అలా కూర్చోబెట్టుకో. వ్యాపారస్తులు ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు మీరు భయపెట్టి? ఎస్టీలు ఐటీలు అని మీరు ఎందుకు భయపెడుతున్నారు? భయపెట్టి కూర్చోబెడతారు. వాళ్ళు బిక్కు బిక్కుమని వాళ్ళు కూర్చోంటున్నారు పైన. అందులో ఎదర వరుసలో కూర్చున్న వాళ్ళు కొంతమంది షాపులు లేవు, వ్యాపారాలు చేయట్లేదు, వాళ్ళు వేరే వృత్తుల్లో ఉన్నారు. కావాలంటే రుజువు చేస్తారు విత్ వీడియోస్. ఒక్కొక్కడు సంఘ పెద్దలని చెప్పడం, ఎదరు కూర్చోవడం, వీళ్ళు వ్యాపారాలు చేయకుండా వేరే వృత్తులు చేసుకోవడం. ఏంటిది అసలు? మీరే ఫేక్, మళ్ళీ ఇంకో ఫేక్ గాళ్ళు మీకు, మీ సంఘమే ఫేకు. మొన్న ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి మీ రిజిస్టర్ నెంబర్ ఎంత అని అడిగితే 300. ప్రకాష్ గారు ఏదంటే అంటే నటన అక్కడ. మీ సంఘం 420 మీ నెంబరు, నువ్వు 840 నువ్వు చేసేవాడు 840 నువ్వు సంఘం 420, మీ సంఘం నెంబర్ 420, మీరు 840. నువ్వు ఎన్ని చేస్తున్నావు, ఎన్ని మోసాలు చేస్తున్నావు? 2019 వరకు నీ జీవితం ఏంటి? 2019 నుంచి ఏ రకంగా మారావు? జనాల మీద పడి ఒక నీళ్లు కట్టుకోనివ్వలేదా? ఇదే నల్లమాసందులో 4 అంతస్తులు కడితే పగలగొట్టి తల్లి సిద్ధం చేసావా నువ్వు? వైఎస్ఆర్ కండువాలు వేసుకొచ్చి సిట్టింగ్లో ఏర్పరిచి భయపెడతావా? ఎవరిని భయపెడతావు?
అడపా హరి నా పేరు అండి, నేను సీఎం జగన్ గారి ఫ్రెండ్ అని చెప్తావు. నువ్వు ఏ రకంగా ఫ్రెండ్? నువ్వు ఎలా ఫ్రెండ్? టోటల్ ఫేక్ నువ్వు. ప్రతి ఒక్కరిని కాసు మహేష్ రెడ్డి నా ఫ్రెండే. ఊళ్ళో సంఘంలో అక్కడ మా వైఎస్ఆర్ పార్టీలో ఎంతమంది అయితే అప్లర్లు ఉంటారో అందరూ ఫ్రెండ్స్. అయ్యి సంఘానికి వైఎస్ఆర్కి ముడి పెడతావేటి? ఎందుకు ఆపాదించాలి సంఘానికి? కులాన్ని ఆపాదిస్తున్నారు, పార్టీలు ఆపాదిస్తున్నారు. ఎస్, మాకు వైఎస్ఆర్, మా భావాలు మా ఆశయాలు వేరేగా ఉంటాయి. అవి మా పార్టీల్లోని పార్టీ ఆఫీసుల్లో తేల్చుకుంటాం మేము. మీరేం చేస్తున్నారు? సంఘం స్థాపించిన నేను పుట్టలేదా? 92 సంవత్సరాల సంఘ చరిత్రలో రెండే రెండు సార్లు ఎలక్షన్లు అయినాయి. ఒకటి కొనకళ్ళ బాబు గారు, రెండు నేను, ఇద్దరమే. మీరందరూ ఫేక్ గాళ్ళు. మీరు లోపల 10 మందిని కూర్చోబెట్టేసుకొని ప్రభుత్వాలను అడ్డం పెట్టేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు సంఘం అని చెప్పేసుకుంటారా? మీరు దేనికి చేస్తారు? మీరు ఎందుకు చేయాలి? మీరు ఎన్ని తప్పులు చేసుకుంటే వెళ్ళి సంఘాన్ని ఎన్ని కోట్లు వచ్చింది, పెనాల్టీలు వేశారు, షాపులకి పెనాల్టీలు వేశారు. వర్తకులు పయ్యే వాళ్ళ నుంచి హోల్సేర్లు వస్తే వాళ్ళు మూటలు ఆపుతున్నారు, కేజీలు కేజీలు ఆపుతున్నారు. ఈ అన్నిటికి డబ్బులు వసూలు చేస్తూ ఈ అడపహరి పూర్తి అవకతవకలుగా పాల్పడుతున్నాడు. అలవాటు పడిపోయాడు, రక్తం మరిగిన పుల్లిలాగా అలవాటు పడిపోయి వదలబుద్ధి కావట్లేదు. ఇక్కడ రిజిస్టర్ సంఘాన్నేమో అహంభావం అంట. ఎవరో విలేకరు అడిగిన క్వశ్చన్కి ఆయనకి మత్స్య సింహం లేదా ఎవరైనా వెనకాల ఉండి ఆడిస్తున్నారని ఎవరో పాత్రికేయ మిత్రులు అడిగారు. ఆయనకి సమాధానం అహంభావం అంట. అహంభావానికి ఆత్మాభిమానానికి తేడా తెలియని వాళ్ళు. ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో బతుకుతున్న వాళ్ళు మేము. నేను కానీ మా అన్నయ్య గారు కానీ కంటిన్యూటీగా సేవలు చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన మరుసటి 3 రోజులకే నేను కౌంటర్ ఇవ్వాలి. కానీ గణేష ఉత్సవాలు, వర్షాలు, ఈ లోపల వర్తకులు కొన్ని సమస్యలు, అమలాపురాలు వెళ్ళడం రావడం, సెటిల్మెంట్ చేయడం, ఈ లోపల మాకు స్టేట్ మీటింగ్ మాకు పిలుపు రావడం తిరుపతి నుంచి వెళ్ళాం. అక్కడ మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, మరి ఆయన్ని ఏం మ్యానిపులేట్ చేశారు, ఇలాగంట కదా ఇది కదా అని అడిగాడు ఆయన. మేము చెప్పుకుంటూ వచ్చాం. ఆయన సభలో రాష్ట్ర మీటింగులో జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. మాకు 200 మంది ఉన్నారు, అయ్యి కథలు నా దగ్గర వద్దు, మాకు వాళ్ళు కావాలి, మేము వాళ్ళతో కూడా ఉంటాం.
వాళ్ళది కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం అని చెప్పాడు ఆయన. చెప్తే ఒక్కళ్ళు లెగిసి ఐదుగురు ఎవరిని పంపించాడు. ఈ ప్రెసిడెంట్, ఈ వైస్, ఈ గౌరవ అధ్యక్షుడు అని చెప్పుకున్న వాళ్ళు ఎవరు రాడండి, వీటికి రారు. ఒక నలుగురు ఐదుగురు తబలాగాలు తయారు చేసుకున్నారు, వాళ్ళు వచ్చి కూర్చుంటారు. అక్కడ ఏం జరిగింది చెప్తే అక్కడ వీడియోలు చెప్తే అక్కడ పోస్టులు పెట్టేస్తారు. చేతకాని వాళ్ళు అండి వీళ్ళు, ఎవరికి చేత కాదు. సంఘాన్ని ఎలా నడపాలో చేత కాదు, సంఘం గురించి ఏం చేయాలో చేత కాదు. ఒక పోలీస్ రికావర్ వస్తే 15 మంది వచ్చి కూర్చుంటేనే కానీ మాట్లాడే సత్తా లేని వాళ్ళు వీళ్ళు. వాళ్ళు 100 మంది వచ్చిన పోలీసులు నేను ఒక్కండి కానీ మా అన్నయ్య గారు కానీ ఎవరైనా సరే డీల్ చేస్తాం మేము. వర్తకుడికి న్యాయం జరుగుతాం, జరిగే వరకు పోరాటం చేస్తాం, చేసి మేము ముందుకు నడిపిస్తాం సంఘాన్ని. ఆపం, సంఘం గురించి మేము ఆపే పని లేదు మేము. ఇంకేంటంటే ఈ బైలాల గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు. సప్పరావణ అనే సెక్రటరీ ఉండగా ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక నలుగురు వాళ్ళక్క బావాల పిల్లలు ఇతని వల్లే చనిపోతున్నామని రాసి చనిపోతే అతను జైలుకి వెళ్ళిన సమయంలో పోలీసులు పట్టుకెళ్ళిపోయారు. బయలంతా పట్టుకెళ్ళిపోయారండి. నేను ఎక్కేటప్పుడు బయలా లేదండి. బయలాలు తయారు చేసుకున్నామండి, రాసుకున్నాం, మినిట్స్ బుక్స్ అవి రాయించుకున్నాం, ఎదరికి వెళ్ళాం. ఏం మాట్లాడుతావు తెలియదు నీకు. నిన్న కాక మొన్న వచ్చావు, మాది 50 ఏళ్ళు వచ్చి మేము వర్క్ చేస్తున్నాం, చేసుకుంటూ వెళ్తున్నాం, ఎవరికి కూడా అన్యాయం చేయట్లా. మా దగ్గర అహంభావం అంటే ఇంతమంది వచ్చి కూర్చోరు మా వెనకాల. మా దగ్గరకు వస్తే పని అవుతుంది అనుకుంటారే కాబట్టి ఇంతమంది జనం మా వెనకాల ఉంటున్నారు. 230 మంది ఉన్నారు మాకు. 29 అంటే అడిగారు విలేకరులు, అడిగితే ఒక్కరు కాదండి 229 అన్నాడు. మళ్ళీ వేరే వాళ్ళు అడిగారు 15 మంది 20 మంది ఉన్నారు కదా, అది తప్పించేస్తారంటే మేము చెయ్యమని అంటున్నారు. ఎలా చేస్తారు మీరు? నన్ను బహిష్కరణ చేస్తున్నారా? లైఫ్ బహిష్కరణ. నీ జీవితం సరిపోదు, నీ కుటుంబం నువ్వు, నీదో కుటుంబం, నీదో వ్యవస్థ. నువ్వు మాట్లాడితే పేగులు తెగిపోతాయి. ఈ రాజమండ్రి దుష్టు పట్టడానికి నీ కుటుంబం. మాట్లాడదాం, 1-to-1 మీడియాలో మాట్లాడతా, అయ్యి కూడా మాట్లాడతాను, దాని గురించి ఉంది. నువ్వు చెప్తా బహిష్కరణ, అసలు నీ లీగాలిటీ ఏది? నీ నెంబర్ అడిగితే చెప్పు, విలేకరులు చెప్పు, మాకు చూపించు, పోలీస్ స్టేషన్లో చూపించు, కోర్టులో ఉన్నది వ్యవహారం అంతా కోర్టులోనే చూస్తాం మేము. ఏమండి, గురువు గోవిందుడట, పంచులు మాత్రం రాయించుకున్నాడు. కబీర్ దోహ చేశాడట, ఏదో గురువు గోవిందుడు, దెయ్యాలు ఏదాలు చదువుతాడు ఉన్నాయి. గురువు ఏం పోస నువ్వే పెద్ద తేడా.
గురువు చూపించేది తల్లిదండ్రులు. ముందు తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకోండి సంస్కారం. గురువు గోవిందుడు అంటే గురువుకే దండం పెట్టేస్తాడట. అంతకంటే ముందు గురువుని చూపించినట్టు తల్లిదండ్రులు. తల్లిదండ్రుల నుంచి సంస్కారం నేర్చుకో, కూర్చొని మాట్లాడడం కాదు నువ్వు.
గురుగారు, ముఖ్య ఉద్దేశం ఏంటన్నది ఒకటి చెప్పండి బ్రీఫ్గా.
ఈ నకిలీ ఏమంటే
ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి?
మీరు బ్రీఫ్ గా చెప్పేస్తే బాగుంది. మీరు ఏం ప్రెస్ మీట్ పెట్టారండి
నేనైతే ఏమంటే
ఏమంటే ఇప్పుడు వాళ్ళు ఫేక్ అని అంటున్నారు. వాళ్ళేమో వర్తక సంఘం, మీరు వర్తక సంఘానికి ఒక ఆఫీస్ ఉంటుంది, మీరు ఆఫీసులో పెట్టకండి ఇక్కడ పెట్టాలి కారణం ఏంటి?
అంటే మీరు 6 సంవత్సరాలు
ఆఫీస్,
వర్తక సంఘానికి ఒక ఆఫీస్ ఉంటుంది కదా, మీ యూనియన్ ఇక్కడే పెట్టుకోవచ్చు కదా, మీకు మరి ఎందుకు పెట్టలేదు?
అవును ఆఫీస్కి యూనియన్ ఉంది నాది, నా యూనియన్ ఉంది. నా యూనియన్కి అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ప్రభుత్వాలను అడ్డు పెట్టుకొని అక్కడ లోన్కి ఎంటర్ అవ్వకుండా వాళ్ళందరూ మేనేజ్ చేస్తారు. నేను క్వశ్చన్ చేసేందుకు నా మీద ఎఫ్ఐఆర్ వేయించారు. మీరు ఈ విషయం అడుగుతారని తెలుసు. నా కళ్యాణ మండపం నా బైలాలో ఉంది, దానికి రిజిస్టర్ చేయించుకున్నాను, నాకు ఒక నెంబర్ ఉంది, నాకు మొత్తం
కానీ మొన్న పేపర్లో మీరు ప్రకటన ఇచ్చారు కదా, జనరల్ బాడీ పెడుతున్నా, జనరల్ బాడీకి ఎవరైనా వచ్చారు అసలు?
మేము జనరల్ బాడీ ఎవరండి
మీరు
పేపర్లో ప్రకటన ఇచ్చారు జనరల్ బాడీ.
ఏమండి?
2019లో పేపర్ ప్రకటన ఇచ్చారు. కొంతమంది వ్యక్తుల్ని గౌరవ సభ్యులుగా చేరుస్తూ జనరల్ బాడీ సమావేశం పెట్టారు. తర్వాత పరిణామం చెప్పండి,
పెట్టామండి, అందరూ వచ్చారు, అందరూ వచ్చారండి, అందరూ వచ్చారు, మాట్లాడుకున్నాం.
అక్కడ నిర్ణయం చెప్పండి.
అవునండి, అందరూ వచ్చి మాట్లాడుకున్నాం. దాన్ని మొత్తం అందరూ వచ్చారు సార్, అవేళ సభ్యులు అందరూ వచ్చారు. దాన్ని చాలా జాగ్రత్తగా ఒక 10 మంది వీళ్ళందరూ కలిపి తప్పుడు దారి పట్టించి దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఒక నెల రోజులు పోస్ట్ పోన్ చేశారు జాగ్రత్తగా చేసుకొని. ఇదిగో మేమే ప్రెసిడెంట్ సెక్రటరీలో ఉన్నారు. తర్వాత వీళ్ళ దగ్గర లీగాలిటీలు ఏం లేవండి,
అంటే అప్పుడు జనరల్ బాడీ మీరు అనౌన్స్ చేశారు కదా సార్, ఆ సభ్యులు ఎవరైనా ఇప్పుడు మీ సంఘంలో ఉన్నారండి?
ఉన్నారండి, అందరూ ఉంటారు. వాళ్ళు చెప్పే అన్ని కూడా ఫేక్. వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఎవరో ఒకళ్ళని ఒకళ్ళని అడ్డు పెట్టుకుంటున్నారు, అడ్డు పెట్టుకుని దాన్ని ఎదరికి నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కోర్టులో ఇది కోర్టులో ఉంది, న్యాయం జరుగుతుంది, నిజమే నెగ్గుతుంది, దీన్ని ఎవరు మార్చలేరు. ఒక రోజు లేట్ అవుతుంది. వాళ్ళు అద్దుకున్నట్టు అద్దుకున్నవాడు మన ఇంట్లో అద్దుకుంటే ఎలా చేస్తారో టెనెంట్ అదే రకంగా ఖాళీ చేసే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి.
కోర్టులో ఉందన్నారండి, అది కోర్టులో లేదంటున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు
ఏమండి
వాళ్ళు కోర్టులో లేదంటున్నారు,
ఆల్రెడీ వాళ్ళు కోర్టులో లేదన్నారు కదా సార్.
ఆ కోర్టులో ఉన్నదండి ఆల్రెడీ
మీరేమో కోర్టులో ఉందంటున్నారు, వాళ్ళు కోర్టులో లేదన్నారు. అడుగుతున్నాడు
అంటే మీరు కోర్టులో ఉన్నట్టు ఇప్పుడు
అంటారండి.
ఏమంటే ఆధారాలు చూపించండి.
ఏమన్నా పిల్ చేశారండి? అప్పీల్ చేశారు ఏమన్నా?
ఏమండి
ఏం చెప్తారు?
మీరు ఏమన్నా అప్పీల్ చేశారా? కోర్టులో ఉన్నదని చెప్తున్నారు కదా,
రిజిస్టర్డ్ కదా అది.
ఏమండి
మీకు కోర్టులో పెట్టి మిమ్మల్ని సన్మానం చేసి తీసుకొస్తున్నారు, మరి కోర్టులో ఉందంటారు లేదంటారు?
కోర్టులో ఉందండి.
మరి ఉంటే ఏమన్నా చెల్లించాలి కదా మీరు.
ఆ ఉందని ఎందుకు చూపించమంటారు కదా వాళ్ళు.
మేము కోర్టులోకి అన్ని సబ్మిట్ చేసాం సార్.
అవును, బిల్లు ఏమన్నా వేసారా?
మేము సబ్మిట్
అప్పీల్ వేశారు.
నా legal adviser and advocate madam Srinivas garu sir. టోటల్గా నా మినిట్స్ బుక్స్ అన్ని కూడా అక్కడికి, నా రిజిస్టరు అన్ని అక్కడ జాయిన్ చేయడం జరిగింది. ఆయన అక్కడ ఫిల్ చేసుకోవడం జరిగింది. దానివల్ల
అంటే ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నారు కదా సార్, కోర్టుకు సబ్మిట్ చేసేటప్పుడు కాపీ మీ దగ్గర ఉంటుంది కదా,
అవును సార్,
ఆడిట్ బుక్లు అయ్యి మీరు ఇప్పుడు తేవాలి కదా.
ఆడిట్ బుక్లు మీరు చూపించాలి కదా మరి.
ఆడిట్ బుక్స్ అన్ని అక్కడ అప్ చెప్పాం సార్.
వాళ్ళు
అంటే మీరు ఇప్పుడు వాళ్ళు అడిగేది ఇదే క్వశ్చన్, వాళ్ళు ఉన్నది ఏదైతే ఉందో జెన్యూన్
అవన్నీ తీసు
వాళ్ళు చూపించుకో చూపించారండి.
ఫేక్ తర్వాత సంగతి సార్, వాళ్ళు చూపించారు. కనీసం మీరు మేము అప్పీల్ వేసామని కానీ, మా దగ్గర బుక్ ఉందని కానీ,
అంటే ఉన్నాయి మరి.
అండి ఇప్పుడు అంటే కాదు కదండి ఇప్పుడు, అంటే అది అలా కాదు సార్, ఇది అక్కడ అప్పు చెప్పిన తర్వాత మనకి ఎవరు కదా సార్ అయ్యి ముందు ఇప్పుడు కాపీ నేను మా అడ్వకేట్ పెట్టి మీకు తెప్పించి మళ్ళీ ఒకసారి మీకు ఈ సమావేశంలో మళ్ళీ మీకు తెలియపరుస్తాను.
రిజిస్టర్ నెంబర్ అని కానీ ఏమి చూపించట్లేదు కదా మీరు. మేమే ఒరిజినల్ అంటున్నానికి మీరు ఏమి చూపించేది? మీ దగ్గర కాపీ ఉంచుకోవాలి కదా సార్. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేము జెన్యూన్ అనడానికి మీరు ఒక సాక్ష్యం చూపించాలి కదా.
పేపర్ ఇవ్వమంటే పేపర్ అక్కడ
మీకు అన్ని కూడా నా రిజిస్టరు, నా బైలాలు ఇవన్నీ కూడా మీకు ఒక రోజు మళ్ళీ మళ్ళీ చూపించేస్తాను మీకు అన్ని కూడా.
వాళ్ళు అడిగేవారు. సీను గారు, అక్కడ మీటింగ్ లో పాల్గొన్న వాళ్ళంతా తపేలాగాళ్ళు అంటున్నారు కదా, మరి ఇక్కడ వాళ్ళు ఒరిజినలేనా?
పక్కాగా వాళ్ళ షాపులు Tdp అడగండి, తప్పులేదు.
పక్కగా ఒరిజినల్ షాపులు కూడా ఉండండి. సార్ సార్ మీరు ఒక మాట ఆలకిస్తాను ఏమంటే నేను కొన్ని రాసుకున్నాను, ఉండండి. ఏమంటే ఇప్పుడు నాకు ఇంకో సమస్య ఏంటంటే వీళ్ళిద్దరూ ఏం చెప్పారంటే ప్రెసిడెంట్ గౌరవ అధ్యక్షులు ఇద్దరు కూడా కొంచెం నేను చెప్పానేమండి, మీరు ఏదన్నా సరే మీ అడిగేదానికి నాకు నాలెడ్జ్ ఉన్న మటుకు నేను మీ అందరికీ చెప్పేస్తాను అన్ని కూడా. కొంచెం ఏమన్నాడు ఏంటంటే ఈ అడపహరి అతను మినిట్స్ బుక్స్ కానీ సొమ్ము కానీ మాకు అప్పచెప్పలేదండి అని నేను అధ్యక్షుడని అతను చెప్పాడు. గౌరవ మీరు మళ్ళీ రీప్లే చేసి చూసుకుంటే నేను చాలాసార్లు రీప్లే చేసి చూసుకున్నాను. మళ్ళీ గౌరవ అధ్యక్షుడు ఏం చెప్పాడంటే మాకు అన్నీ అప్పచెప్పేశారండి, సెక్రటరీ అన్నవాడు ప్రసాద్ అన్నవాడు వచ్చి రూపాయితో సహా చిన్న కాగితం సరే కూడా అప్పచెప్పేశాడని చెప్పారండి. దాన్ని బట్టి మీకు వాళ్ళు అర్థం అవుతుందంటే వాళ్ళు ఇతను చెప్పేదానికి పొంతన ఉండదు, అతను చెప్పేదానికి ఇతను పొంతన ఉండదు. కాబట్టి వీళ్ళు లోపల ఇన్ఫియారిటీ వచ్చేసిందండి, ఎలాగ దీన్ని ఎదుర్కోవాలని నెంబర్ చెప్పలేకపోతున్నారు. ఏదో ఉన్నదంటే కంప్లైంట్ చేసామంటారు. మేము ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్లకి వేసాం, హైకోర్టులో రన్ అవుతుందండి. ఇంకోటి అన్నాడండి, శ్రీశైలాలు బయటికి తీసుకెళ్లి ఈ మీటింగులు పెడుతున్నాడు అయ్యాని. అది నేనున్నప్పుడు జరగలేదండి. అది సప్పారావు అన్నవాడు దాన్ని ముందు ఎంచుకున్నాడండి. దాన్ని పెంచుకొని వర్తకులు అందరూ కూడా అడుగుతున్నారండి, అత్తమాను ఇక్కడే కాదు, మనం ఒక పుణ్యక్షేత్రంలో ఒకసారి పెట్టుకొని మనం మీటింగ్స్ అన్ని అక్కడ రాసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. ఆ రోజు జరుగుతున్నా కూడా ఒకసారి 2 సంవత్సరాలు నేను కట్టి
అంటే ఇప్పుడు శంకర్రావు గారు మీకు పెద్ద అని చెప్పేసి మీరు కూడా అన్నారు. అంటే కుల పెద్ద, సంఘ పెద్ద, ఆయన సపోర్ట్ మీకు ఉంటుందండి.
అంటే కుల పెద్ద కాదండి, సంఘ పెద్ద ఏమండి మాకు కాదండి.
మీ సంఘ పెద్ద
ఇప్పుడు యాక్చువల్గా శంకర్రావు గారి గురించి మాట్లాడడం తప్పండి. ఇప్పుడు నేను ఏదైనా ఒక కౌంటర్ వేస్తే ఆయన ఇచ్చుకునే స్టేజ్లో లేరండి, పెద్ద ఆయన అయిపోయి ఆయన వయోవృద్ధులతో బాధపడుతున్నారు కాబట్టి మనం ఆయన ఇందులోకి ఇన్వాల్వ్ చేయకూడదు ఇప్పుడు. ఎందుకంటే మనం చెప్పిన దానికి ఎవరైనా సమాధానం చెప్పుకోవాలండి.
పరోక్షంగా అయినా మీకు సపోర్ట్ ఇస్తారా?
ఇప్పుడు సపోర్ట్ అన్నది లేదు సార్. వీళ్ళందరికీ ఇప్పుడు సపోర్ట్ అన్నది ఏమి లేదండి. వీళ్ళందరూ కూడా ఒక 10 మందికి తయారైపోయి మమ్మల్ని తట్టుకోలేకపోవడం, మా గురించి బాధపడడం ఏదో జరుగుతుందండి. అలాగే మొన్న దొండపాటి సత్యంబాబు అన్న అతను మార్వాడి గో బ్యాక్ మీద కొంచెం ఆలోచించాలి సార్. మార్వాడి గో బ్యాక్ మీద ఎంత హీనంగా మాట్లాడాడో అందరూ చూశారు. మార్వాడిని ఒక దొంగల కింద సృష్టించాడు ఆయన. సృష్టించినప్పుడు నేనే ఫస్ట్ స్పందించి వాళ్ళు వ్యాపారంగాను హిందుత్వంగాను అన్ని పనుల్లోనూ ముందుంటూ మన సహాయ సహకారాలు ఇస్తానని చెప్పారు. దానికి ఎడపారి ఏం చెప్తున్నాడు, విడగొట్టి మాలో మాలో ఇది తీసుకొస్తానని చెప్తున్నాడని చెప్తున్నాడు. నీకు సపోర్ట్ చేస్తున్నావాడే కదా అతను, నీకు సపోర్ట్ చేస్తున్నవాడు అంత తప్పు మాట్లాడితే ఒక్క నిమిషం కంటించలేకపోయా మార్వాడి గురించి. మార్వాడి మేము అన్నదమ్ములు సోదరభావం, ఏం మాట్లాడుతున్నాం? మాట్లాడితే హద్దు ఉండాలి. ఏదైనా మాట్లాడితే
ఏదైనా ఫైనల్ గా మీదే నిజమైన సంఘం అనడానికి రెండు బలమైన కారణాలు చెప్పండి
అంటే వాళ్ళది ఫేక్ అని మీరు
రిజిస్టర్ బాడీ అండి, అది
సార్.
ఆరోపిస్తున్నారు కదా, ఫేక్ అని ఆరోపిస్తున్నారు.
రిజిస్టర్ బాడీ, మాది రిజిస్టర్ బాడీ. నాకు నెంబర్ ఉంది, మీకు అన్ని పంపిస్తాను. మళ్ళీ అవసరమైనప్పుడు కొంచెం ఏసీగా కంఫర్ట్లో పెట్టి మీకు మొత్తం అన్ని నేను చూపిస్తాను.
అంటే ఆయన అన్నారు, మీరు నెంబర్ కూడా చెప్పలేకపోయారని కామెంట్ చేశారు కదా సార్. కనీసం ఇప్పుడు మీ నెంబర్ అయినా తెలియపరచండి.
బాగా చెప్తానండి. అంటే ఇప్పుడు నేను లీగల్ అడ్వైజర్తో అన్ని అక్కడ ఉన్నాయి సార్.
కలిగింది కదా మీరు
నేను అన్ని మీకు కావాలంటే ప్రెస్ మీట్కి అన్ని జిరాక్స్లు పంపుతాను. నేను అందరికీ మీ అందరికీ అర్థమయ్యేలా నేను పంపుతాను. కొన్ని ఈ సంఘం దీంట్లో ఉండగా అప్పుడు కోర్టులో ఉండగా కొన్ని మాట్లాడద్దని చెప్పారు.
అంటే ఇప్పుడు ఆ సంఘాన్ని మనం ఒకసారి విమర్శించినప్పుడు మనది కూడా మనం పెట్టుకుని చెప్పాలి కదా సార్.
చెప్తాను సార్,
మీరు
పక్కాగా ఇస్తాం,
నేను కూడా చెప్తాను.
చెప్పక ఆయన చెప్పక మరి జెన్యూన్ ఎవరిదని చెప్పేసి మేము అనుకోవాలి.
మేము పక్కాగా ఇస్తాం సార్.
నేను మీకు ఇస్తాను సార్.
రిజిస్టర్డ్ బాడీ
300 అలాగేం చెప్పట్లేదండి. నేను క్లియర్గా మీకు అందరికీ కూడా కాపీలు పంపుతాను.
మీ నెంబర్ చెప్పండి, మీ నెంబర్ అదే చెప్పండి మరి
కాపీ చెప్తాను సార్, నేను చెప్తాను సార్, మీకు అందరికీ నేను చెప్తాను.
లీగల్ రెడీకి మనం
లీగల్గా అప్పుడు దాన్ని మాట్లాడి దీని గురించి
ఫేక్ కింద వద్దు, మేము కూడా చెప్పలేకపోతే
అంటే మాది కడియాలండి, కడియాల వెంకటేశ్వర గారు, వరబాబు గారు, నేను కడియాల శ్రీనివాస్ అండి. ఈ బంగారు కడియాలు ఏంటన్నది యాస రాస పాత ఏదో ఏదో బాగుంది
ఆ కడియాలన్నీ మా దగ్గరే ఉన్నాయి అన్నాడు ఆయన.
బంగారు కడియాలు అంటున్నాడు. మరి వాళ్ళు ఎవరికి దేనికి సంబంధించాలో కూడా మేము కనుక్కోవాలి. దాని మీద కూడా మేము దృష్టి పెట్టాం. ఈ కొత్తగా మాకు సంబంధించి బంగారు కడియాలు ఎవరు లేరు సార్.
వారికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు.
ఏదో రాత బాగుందని రాయించుకొని పంచులు వేయించుకుందాం అంటే వాళ్ళ తల రాతలు మారిపోతాయండి. ఎందుకంటే ఆ కడియాల బంగారు కడియాల ఉన్నదో లేదో మాకు తెలియదు. ఇలాంటి రాతలు రాయించేసుకొని పంచులు బాగుంది కదా అని ఏం చేస్తే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు రాతలు మారిపోతాయండి. ఎందుకంటే వాళ్ళ గురించి కూడా నెక్స్ట్ 2-3 ఎపిసోడ్లు మాట్లాడతానండి, దాని మీద కూడా మాట్లాడాలి. ఎందుకంటే మా కజిన్స్ అయ్యాలని అంటున్నారు, దాని మీద కూడా మాట్లాడతాను. ప్రెస్ మీట్ లో మాట్లాడితే బాగుంది కదా, అది ఇంట్రెస్ట్ లో మాట్లాడతాను.
Sir. Final
మాదే అంటారు.
మాది
సార్, సభ్యత్వాలు వసూలుకి వచ్చినప్పుడు వాళ్ళు మీరు నిర్ణయించారని మొన్న ఆరోపించారు.
మీ దగ్గర ఒక ఎవిడెన్స్ కూడా లేదు.
ఏమండి ఏమండి
సభ్యత్వాలు వసూలు చేయడానికి వాళ్ళు వచ్చినప్పుడు మీరు అందరూ కలిసి వాళ్ళు బెదిరించారు, సభ్యత్వం వసూలు చేయకుండా మీరు బ్లాక్ మెయిల్ చేశారని వాళ్ళు ఆరోపించారు.
చూపిస్తాను మీకు, చెప్తాను. బ్లాక్ మెయిలింగ్ కదండి దాన్ని, అంటే కలెక్షన్ చేసేస్తున్నప్పుడు ఆగకపోతే అది చాలా నష్టం జరుగుతుందండి.
చాలా మంది విలేకరులు వెనకాల రోడ్డు
నాకు నష్టం అండి అది. శ్రీ సువర్ణ సంఘం అని ఎప్పుడైతే పెట్టేసి డబ్బులు వసూలు చేస్తారో రేపు పొద్దున సమాధానం నేను చెప్పాలి. దాని గురించే మాకు మీరు ఎందుకు చేస్తున్నారో, రిజిస్టర్డ్ బాడీ ఒకటిగా మీరు ఎందుకు చేస్తున్నారో అని అడగడం జరిగింది. దాని మీద మొత్తం అంతా కూడా జరుగుతున్నాయండి. ఇప్పుడు వాళ్ళు దాని సమాధానం చెప్పి తీరాలండి, చెప్పి తీరాలి, దాని నష్టపరిహారాలు చెల్లించాలి. కోర్టులో కంటెంప్ట్ ఆఫ్ the దీనికి court contempt of the court కూడా దాని కోర్టు ధిక్కరణ కింద కూడా వస్తారండి వాళ్ళు.
ఉన్నాయండి, చెప్పాల్సినవి ఏమైనా ఉన్నాయా?
నేను చెప్పినది అయిపోయింది. మీరు ఏమన్నా అడిగితే ఏమండి నేను కూడా పెడతానండి, అవి కూడా మీకు పంపిస్తాను. నేను
అంటే దీన్ని వాళ్ళు ఇచ్చారు కదా సార్, వాళ్ళు ప్రెస్ పెట్టారు కాబట్టి మీరు ముందు ఖండన చేయాలనే ఉద్దేశం మీద మీరు పెడతాకి అంతే.
రాజమండ్రి సువర్ణ సంఘం రిజిస్టర్డ్ బాడీకి ప్రెసిడెంట్ గా నేను ఉంటున్నానండి. సెక్రటరీ, గౌరవ అధ్యక్షులు, మొత్తం మెంబర్స్ తోటి మేము ఈ సంఘాన్ని రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పే సంఘాలు ఫేక్ సంఘాలండి, దానికి నెంబర్లు లేవు. వాళ్ళు చేసే అన్ని కూడా దుర్మార్గమైన పనులు చేస్తున్నారు. సంఘాన్ని వాడుకుంటూ సంఘాన్ని డబ్బును దగ్గర పెట్టుకుంటూ 1,00,000 రూపాయలైనా సమాధానం చెప్పాలంటే 3.5 కోట్ల సమాధానం చెప్పమని సభాపూర్వకంగా చెప్తున్నారు. దానికి కోర్టు దృష్టి తీసుకెళ్ళాం, దాని మీద మేము కోర్టులో నడుపుతున్నాం. కాబట్టి ఇది సంఘం మాది, ఎవరైనా సరే దీని గురించి వ్యక్తిగతంగా దోషణలు అయితే చేయట్లేదు. వాళ్ళు చేసే తప్పులు మేము ఎండగడుతున్నాం. కాబట్టి ఈ సువర్ణ సంఘం ఒక రోజు లేట్ అవ్వచ్చు, న్యాయపరంగా మాదే అవుతుందని విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.